రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం ప్రోగ్రాంతో కూటమి ప్రభుత్వం ఒక జోష్ నింపుకుంది. అందులో ముఖ్యంగా చూసుకుంటే ఒక్కొక్క కుటుంబంలో ఐదుగురు, ఏడుగురు, పన్నెండు మంది దాకా కూడా, అంటే ఉమ్మడి కుటుంబంలో పన్నెండు మంది దాకా కూడా అమ్మఒడికి కాకుండా ఏదైతే ఈ పథకం అనేది సూపర్ డూపర్ సక్సెస్ అయింది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కొంతమంది నాయకులు, వాళ్ళకు అనుకూలమైనటువంటి కొన్ని జర్నలిస్ట్ మీడియాలు అసలు ఈ పథకానికి ఆరాధ్య దైవం రూపకర్త జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యమా అంటూ ఈరోజు స్కూళ్ళలో చదువుకున్నటువంటి పిల్లలు పెరిగిపోయారనేటువంటి మాటలు చెప్తున్నారు. ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారు రాష్ట్ర అంటే పులివెందుల్లో పర్యటన చేస్తూ, అమ్మ ఇద్దరు పిల్లలు బడికి వెళ్తే మీకు ముప్పై వేల రూపాయలు వస్తే పనికి పంపించకండి అని చెప్పారు. సో జగనన్న అధికారంలోకి వచ్చినాక పిల్లలు బడికి వెళ్ళే ప్రతి పిల్లాడికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. అయితే ఎన్నికల అధికారంలోకి వచ్చాక తల్లికి అంటే పిల్లలు ఎంతమంది అయినా బడికి వెళ్ళని కానీ తల్లికి ఒక్క తల్లికి మాత్రమే అందులో డబ్బులు ఇస్తాం పదిహేను వేలు అని చెప్పారు. అంటే పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఖాతాలో వేసి తర్వాత నెక్స్ట్ ఇయర్ పద్నాలుగు వేలు, నెక్స్ట్ ఇయర్ పదమూడు వేలు, చివరిలో ఒక పదమూడు వేలు, మధ్యలో ఒక ఎకానమిక్ ఇయర్ ఎత్తేసి ఈ ఈ పదమూడు వేలు చొప్పున అంటే ఒక కుటుంబానికి పదమూడు వేలు వేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేట్ విద్యను అందించాను, స్కూళ్ళల్లో డ్రాప్ అవుట్స్ పెంచాను అని పెంచాడని చెప్పి వైసీపీ వాళ్ళు అంటే వాళ్ళకి ఇచ్చిన పదమూడు వేల కంటే ఈ డఫాగాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు ఎక్కువ కావడంతో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కంపు కొట్టి డప్పు కొడుతూ ఉన్నారు. సరే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల చాలామంది బయటకు వచ్చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇందాక ఒక ముస్లిమ్స్ ఉమ్మడి కుటుంబంలో వాళ్ళు మొత్తం ముగ్గురు తల్లులు అయితే పన్నెండు మంది పిల్లలు ఉన్నారంట. పన్నెండు మందికి పదమూడు వేల రూపాయలు చొప్పున, అంటే ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున ఆ మొత్తం అమౌంట్ అనేది వాళ్ళ తల్లుల ఖాతాలోకి వెళ్ళాయని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకొక చోట ఆరుగురు పిల్లలు, ఒక చోట నలుగురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఇలాగా అంటే స్కూళ్ళకు వెళ్ళే ప్రతి పిల్లాడికి పదమూడు వేల రూపాయలు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఆ రోజు తల్లికి ఒక్క తల్లికి పదమూడు వేల రూపాయలు ఇచ్చేసి వైసీపీ సోషల్ మీడియా వాడు ఊరు వాడా ప్రచారం చేసుకుని పబ్లిసిటీ చేశారు. ఇవాళ ఎటువంటి పబ్లిసిటీ లేకుండా ప్రతి ఆ బిడ్డకి స్కూల్కి వెళ్ళేటువంటి వాడికి, అలాగే ఇంటర్ వరకు కాలేజీ వెళ్ళే పిల్లలకి పదమూడు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వటంతో పాటు రెండు వేల రూపాయలు కలెక్టర్ ఖాతాకు పంపిస్తూ కలెక్టరు ఆ కలెక్టర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి స్కూళ్ళ యొక్క మౌలిక సదుపాయాలు పెంచడం కోసం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల నా పదమూడు వేల నలభై పదమూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలని ఫండ్ కలెక్టర్స్కి లైసెన్స్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇప్పుడు నిన్న జడా శ్రావణ్ మాట్లాడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నారు, అంతకుముందు ఏం మాట్లాడాడంటే ఎవరైతే స్కూళ్ళల్లో డ్రాప్ అవుట్ పెరిగిపోతున్నారో ఆ పిల్లలందరికీ కూడా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఎందుకమ్మా మీ పిల్లల్ని బళ్ళకు పంపించట్లేదంటే పనికి పంపిస్తే రెండు వందలు కూలి వస్తుంది కదా, అందుకని చెప్పేసి మేము పిల్లల్ని బడికి పంపించట్లేదండి, పనికి పంపిస్తున్నామని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తల్లికి వందనం అని అమ్మఒడి పేరుతోటి డబ్బులు ఇవ్వటం జరిగిందని చెప్పాడు. అంటే ఒకవేళ ఇద్దరు కొడుకులు బడికి పిల్లలు జడ శ్రావణ్ లెక్కలో ఇద్దరు పిల్లలు పనికి పోతుంటే జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేలు అంటే పదిహేను వేలు ఇస్తే, ఇప్పుడు అంటే ఒక ఒక పిల్లాడు పనికి పోవాలి, ఒక పిల్లాడు చదువుకోవాలనేగా. అంటే ఒక పిల్లాడు చదువుకోవడానికి కావాల్సిన మౌలిక వసతులు కల్పించిన జగన్మోహన్ రెడ్డి దేవుడు అయితే, ఇవాళ ఎంతమంది చదువుకుంటారో చదువుకోండి, ఎంతమంది పిల్లలు బడికి పోతారో పోండి, మీ అందరికీ కూడా పదమూడు వేల రూపాయల డబ్బులు మేము ప్రతి సంవత్సరం చెల్లిస్తామని ఈరోజు ఎటువంటి కాగితాలు అవసరం లేదు. నాకు తెలిసినంతవరకు మెజారిటీ సిక్స్టీ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్లో నాకు తెలిసి ఎవరికి కూడా ఈరోజు ఎటువంటి కాగితాలు తీసుకోవాలి. ఎక్కడైనా వాళ్ళ రేషన్ కార్డులో లేకపోవటమో, లేకపోతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ జరగకపోవటమో, మరే కారణాల వల్ల కొంత కాగితాలు తీసుకున్నారు తప్పనిచ్చి ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా ఎవరి దగ్గర ఎటువంటి కాగితాలు తీసుకోకుండా డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లో డబ్బులు చెల్లించినటువంటి ఏకైక పార్టీ, బహుశా భారతదేశంలో ఒక టెక్నాలజీని అడాప్ట్ చేసుకున్న పార్టీ ఈ కూటమి ప్రభుత్వం. మరి చంద్రబాబు నాయుడిని పొగడాలి కదా. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పదమూడు వేల లోపాలు చూస్తున్నారే, పదిహేను వేలు కుటుంబాన్ని ఒక తల్లికి పదిహేను వేలు అంటే గతంలో ఆయన ఏం చెప్పాడు, ముప్పై నాలుగు లక్షల మంది తల్లులు అని చెప్పాడు. కానీ ఇవాళ దాదాపుగా ముప్పై ఎనిమిది లక్షల మంది తల్లులు. ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఒకరికి ముగ్గురు ఉండొచ్చు, ఒకరికి నలుగురు ఉండొచ్చు, ఒకరికి ఇద్దరు ఉండొచ్చు, ఒకరికి ఒకరే ఉండొచ్చు. ఇంతమందికి డబ్బులు చేసినటువంటి కూటమి ప్రభుత్వంలో లోపాలు వెతుకుతున్నారే, మరి మిమ్మల్ని మనుషులు అనాలా మృగాలు అనాలా అర్థం చేసుకోవాలి. ఇంటికి తల్లికి ఒక్కరికే పద పదిహేను వేలు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి దేవుడు అయితే, ఈ పిల్లలు చదువుకునే ప్రతి పిల్లలకి పదమూడు వేలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకం సూపర్ డూపర్ హిట్ కాదా? ఒక పరిపాలన అనుభవం కలిగిన నాయకుడు, సమర్థుడు, అంతేకాకుండా పరిపాలన దక్షత కలిగిన వాడు. ఎప్పుడూ కూడా గత ప్రభుత్వం ఏదైతే అమలు చేసిందో దానికంటే బెటర్గా అమలు చేయాలని అనుకుంటారు. కాబట్టి గతంలో తల్లికి ఒక్కరికే ఇచ్చారు కాబట్టి ఇప్పుడు పిల్లలందరికీ కూడా ఇస్తూ బెటర్గానే అమలు చేశారు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో అమలు చేసిన ఏ స్కీమ్స్ని కూడా ఉంచకుండా రద్దు చేసి పడేశాడు. జగన్మోహన్ రెడ్డి లిక్కర్ పాలసీ దగ్గర నుంచి శాండ్ పాలసీ కానీ, అన్నా క్యాంటీన్ పాలసీలు కానీ మొత్తం కూడా రద్దు చేసి పడేశాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి జీరోగా ప్రజల్లో మిగిలిపోయాడు. ఇలా జీరోని హీరోని చేయాలని ఈ సోషల్ మీడియా బెప్పంగాళ్ళంతా కూడా సోషల్ మీడియాలో డప్పు కొడుతూ సొల్లు మాటలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థలకు సమూల మార్పులు తెచ్చాడు, జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థలో గొప్ప మార్పులు తెచ్చాడు, జగన్మోహన్ రెడ్డి లేకపోతే అసలు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చదువుకోరు, అసలు స్కూళ్ళు మొఖాలే తెలియదు, వీళ్ళు ఎక్కడో బళ్ళు కాసుకునేవాళ్ళు, గొర్రెలు కాసుకునేవాళ్ళు, పందులు కాసుకునేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఊరు వాడ ప్రచారం చేసి పిల్లల్ని స్కూళ్ళకు తీసుకొచ్చాడు అనేటువంటి ఎన్నెన్నో మాటలు మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి రాకుండానే మొట్టమొదటిసారిగా విద్యా వ్యవస్థకి, చదువుకి, మహిళల చదువుకి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది చరిత్ర తెలుసుకోవాలి. మీలాంటి సన్నాసులకి ఆ చరిత్ర తెలియదు, అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు లేదు, ఆలోచన లేదు. ఈ జడ శ్రావణ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఎవడైనా కానీ ఈ తల్లికి వందన పథకంలో ఎక్కడ బొక్కలు ఉన్నాయి, ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, వాటిని మాత్రమే జనాలకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప నుంచి ప్రజలు ఈ పథకం ద్వారా ఎంతమంది లబ్ధి పొందారు, ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎంతమంది పిల్లల భవిష్యత్తు ఈరోజు బాగుంటుంది అనేటువంటి చూడాల్సిన పరిస్థితి ఏర్ప చూసే పరిస్థితుల్లో వైసీపీ పార్టీ కానీ, వైసీపీ ఫాలోవర్స్ కానీ, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఎవరు లేరు. వాళ్ళకి కావాల్సింది ఎంత బంగారం బిస్కెట్ పెట్టినా జగన్మోహన్ రెడ్డి కావాలి, జగన్మోహన్ రెడ్డి కావాలి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. అమ్మఒడికి అవి కావాలి, ఇవి కావాలి, కాగితాలు కావాలి, ఈ కేవైసీలు కావాలి, అవి కావాలి, ఇవి సచివాలయం చుట్టూ, వాలంటీర్ల చుట్టూ ప్రజల్ని పిచ్చి కుక్కలు తిప్పినట్టు తిప్పారు కదా ప్రభుత్వంలో. ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ మళ్ళీ డాక్యుమెంట్ కలెక్షన్ పెట్టుకున్నారు. కానీ ఈరోజు ఈరోజు తెలుగుదేశం పార్టీ లేకపోతే కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఎవరిని కూడా ఏ సచివాలయం చుట్టూ తిప్పకుండా అసలు పథకాన్ని ఇంప్లిమెంట్ కూడా చాలా సింపుల్గా ప్రెస్ మీట్ పెట్టేసి రిలీజ్ చేసి పడేశారు. అప్పట్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెద్ద స్టేజ్ని ఏర్పాటు చేస్తాడు, ముందు భారీ ఎత్తున జనాలు ఏర్పడతారు, మైకుల్లో ఆ అన్నగారు ఇట్టా ఇట్టా కొట్టి ప్రతి చెల్లెమ్మకు ఇచ్చానని చెప్పండి, ప్రతి అక్కకు ఇచ్చానని చెప్పండి, ప్రతి అవ్వకి ఇచ్చానని చెప్పండి, నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని చెప్పి ఆయన ప్రచారం చేస్తూ ఉంటాడు. కానీ అలా ప్రచారాలు ఏం లేవు. వచ్చారు, అబ్బా కొడుకులు ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టారు. ఎస్, పదిహేను వేలల్లో పదమూడు వేల రూపాయలు పిల్లల తల్లుల ఖాతాలకు వేస్తున్నాం, రెండు వేల రూపాయలు కలెక్టర్ ఖాతాకేస్తున్నాం, స్కూల్ డెవలప్మెంట్ కోసం, కాలేజీ డెవలప్మెంట్ కోసం పదమూడు వేల రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నాం. క్లియర్ క్లియర్ అయిపోయింది. ఎక్కడ ఏ పబ్లిసిటీస్ లేవు, ఏం లేదు. రైతులు ఎవరి ఖాతాలో వాళ్ళు డబ్బులు పడుతున్నారు. వైసీపీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేమందరం ట్రోల్ చేసాం, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీ పదిహేను అని ట్రోల్ చేసాం. ఇక ఫస్ట్ మా ఖాతాలోనే డబ్బులు పడుతున్నాయి, ఇరవై ఆరు వేల రూపాయలు నా పడుతున్నాయి, ముప్పై తొమ్మిది వేలు పడుతున్నాయి, అసలు మా మేమే నమ్మలేకపోయాం, మాకు ఖాతాలో డబ్బులు పడుతున్నాయి అని చెప్పేసి అంటున్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి కూడా. ఆల్మోస్ట్ వైసీపీ నాయకులు కూడా ఈరోజు తల్లికి వందనం పేరు చెప్తే ప్యాంట్లు తడిసిపోతున్నాయి. నిన్నటిదాకా తిడి తల్లి పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు పూసినటువంటి ఊర కుక్కలు కూడా ఇలా నోరు మూసుకునే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఎవడో ఈ జడా శ్రావణం లేకపోతే ఈ బొక్కగాడు సాయిగాడు అంటాడు, లేకపోతే ఇంకొకడో ఆ క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డి ఖాతాలు వేయాలి, చంద్రబాబుకి వెళ్ళకూడదు అని చెప్పి అసలు ఆరాధ్య దైవం ఆద్యుడు అని చెప్పేసి ఏ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అరే బాబు, ఆరోగ్యశ్రీ కానీ అమ్మఒడి కానీ వీళ్ళు కేవలం స్వల్పంగా చేస్తే మిగిలినటువంటి నాయకులు దాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు తీసుకెళ్లి దాన్ని కంటిన్యూ చేశారు. ఆ చేసిన నాయకుల యొక్క గొప్పతనం దాంట్లో ఇంకా కొన్ని మార్పులు చేసి పెద్ద ఎత్తున లబ్ధి చేకూర్చేలా చేయటం అనేది ఆ వాళ్ళ యొక్క గొప్పతనం, వాళ్ళ వ్యక్తిత్వానికి మనం మెచ్చుకోవాలి. నీలాగా జగన్మోహన్ రెడ్డి గారు లాగా అమరావతి చంద్రబాబు గట్టి గారు నేను కడితే పేరు వస్తుందని చెప్పేసి చంద్రబాబు పేరు వస్తుందని మూడు రాజధానులు తీసుకొచ్చే సైకోతత్వ పనులు చేయరు. సమర్థవంతమైన నాయకుడు ఎప్పుడూ కూడా ఇంకా బెటర్గా పది మందికి మంచి జరగాలని కోరుకుంటారు.